కోదాడ పట్టణానికి చెందిన మాదిగ బిడ్డ కర్లపాటి రాజేష్ మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షులు బక్రం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగలు అన్నారు. రాజేష్ మృతికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శుక్రవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ మాట్లాడుతూ, ఇటీవల కోదాడ పట్టణానికి చెందిన మాదిగ బిడ్డ కర్లపాటి రాజేష్ మృతి పట్ల ఎంఆర్పీఎస్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిందని తెలిపారు. పోలీసులు పెట్టిన చిత్రహింసల వల్ల రాజేష్ మరణించాడని ఆరోపించారు. మృతికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. దళితులు అగ్రకులాల ఆధిపత్య కబంధ హస్తాలలో నలిగిపోవాల్సి వస్తోందని వ్యాఖ్యానించారు. ఇలాంటి ఆధిపత్య కులాల అహంకారాన్ని రూపుమాపడానికి రాబోయే రోజుల్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉద్యమిస్తామని తెలిపారు. కర్లపాటి రాజేష్ సంతాప సభను ఈ నెల 29న సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సంతాప సభకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జ దేవయ్య మాదిగ, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు కురుపాటి కమలమ్మ మాదిగ, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మల్లెపల్లి రాంబాబు మాదిగ, బీపంగి చంటి మాదిగ, బీపంగి యాదయ్య మాదిగ, నరేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
రేపు మేము సూర్యాపేటలో జరపబోయే కార్ల రాజేష్ గారి సంతాప సభలో మేము నిర్ణయాలు తీసుకుంటారు మందకృష్ణ మాదిగ గారు. దాని మీద మేము ఎస్ఐ సస్పెండ్ చేసేంత వరకు మేము వదిలిపెట్టేది లేదు. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికైనా, ఒక దళితులు చనిపోతే మాన ప్రాణాలు కాపాడుకోవడానికి డబ్బు రూపకంగా మాకు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఒక దళితుల ప్రాణాలకు పైసలు కట్టేయడం జరుగుతూ ఉంది. మేము దాన్ని సహించము. ఏ విధంగా న్యాయం చేసుకునే విధంగా మేము కట్టుదిట్టంగా పోరాటం చేస్తాం. దీని విచారణ, ఇది ప్రాథమిక విచారణ జరగాలి. హైకోర్టు జడ్జితోటి విచారణ జరిపి బాధ్యులకు సీరియస్గా శిక్ష పడే విధంగా, సస్పెండ్ చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారని చెప్పి నేను ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
సభకు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని మేము ఎంఆర్పిఎస్ నల్గొండ జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ కర్ల రాజేష్ యొక్క ఏదైతే కస్టడీలో చిలుకూరు పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఈ చిత్రహింసలకు గురై మరణించినటువంటి రాజేష్ గారి మరణం జరిగినప్పుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు చెలో ఢిల్లీ కార్యక్రమంలో ఉన్నందువలన తదనంతరం ఢిల్లీ కార్యక్రమం ముగించుకొని కర్ల రాజేష్ గారిని మొన్న పరామర్శించడం, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగినది.
ఆ హాస్పిటల్లోనే మన నరేష్ మాదిగా తుది శ్వాస విడచడం జరిగింది. బాధాకరం. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్న గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు రేపు సూర్యాపేటలో సంతాప దినోత్సవం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంతాప దినోత్సవం నుంచి నల్గొండ నుంచి భారీ ఎత్తున దళిత వర్గాలు, సామాజికలో ఉండబడినటువంటి ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో పాల్గొని మరి అన్నగారు భవిష్యత్తులో కార్యాచరణ తీసుకోబోతున్నాడు కాబట్టి దానికి అనుగుణంగా మనం అందరం నడుచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.